ఈ ఎండల కారణంగా కలుగుతున్న మంట కంటే ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న మంటే ఎక్కువగా ఉందని సర్వేపల్లి నియోజకవర్గం ప్రజాగళం సభలో టీడీపీ అధినేత chandrababu అన్నారు. ఎండల బాదుడు కంటే వైసీపీ ప్రభుత్వ బాదుడే ఎక్కువగా ఉందని ఈ సభను చూస్తే అర్థమవుతోందని, రాజకీయ వేడి ముందు వేసవి వేడి కొట్టుకుపోతుందని పేర్కొన్నారు. ఈ అగ్నిలో మే పదమూడున వైసీపీ మసైపోతుందని వ్యాఖ్యానించారు. ఈ ముఖ్యమంత్రికి ఒళ్లంతా అహంకారం. ఎక్కడికక్కడ దోచుకోవడం తప్ప ఇంకేమీ తెలియదు. ఇలాంటి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలి. ఇందాక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కొన్ని విషయాలు చెప్పారు. నేనెప్పుడో కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ అని విన్నాను. ఎందుకంటే నా నియోజకవర్గం కుప్పం పక్కనే కేజీఎఫ్ ఉంటుంది. కుప్పంలో కూడా గోల్డ్ మైన్స్ ఉన్నాయి. కానీ కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ చూడాలంటే కోలార్ వెళ్లాలి. కేజీఎఫ్ త్రీ చూడాలంటే సర్వేపల్లికి రావాలి. కేజీఎఫ్ అంటే కాకాణి గోవర్ధన్ ఫీల్డ్స్. కాకాణి కేజీఎఫ్ను సృష్టించుకున్నావు. అందులో నిన్ను పాతిపెడతా. అక్రమంగా క్వార్ట్జ్ తవ్వకాలు, సిలికా తవ్వకాలు, గ్రావెల్ తవ్వకాలు. ఈ అవినీతి మంత్రి ఎంత లోతుకు కూరుకుపోయాడంటే మళ్లీ పైకొచ్చే అవకాశమే లేదు. శాశ్వతంగా గోతిలోనే ఉంటాడు. నువ్వు తవ్విన గోతులే, నువ్వు కొట్టిన కొండలే, నువ్వు దోచిన ఈ సహజ వనరులే నీ రాజకీయ జీవితానికి సమాధి కట్టబోతున్నాయి. ఖబడ్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. మితిమీరిన దోపిడీతో ఇష్టారాజ్యంగా వ్యవహరించాడు. అలాంటి వ్యక్తిపై పోరాడి పోరాడి సోమిరెడ్డి బక్కచిక్కిపోయాడు. అతడు మాత్రం దోచుకుని దోచుకుని ఒళ్లు బలిసిపోయింది అంటూ chandrababu నాయుడు అన్నారు.